కాబట్టి ఇది భారతదేశంతో పాటు ప్రపంచంలో ఉన్న నూట తొంభై మూడు దేశాలలో ఈరోజు లేబర్ డే వేస్తున్నారు ఈ లేబర్ డే సందర్భంగా మనకు లేబర్లకు ఏమేమి హక్కులు ఉంటాయి కార్మికులకు ఆ హక్కుల కోసం వాటి కోసం పోరాటం చేసి సాధించుకున్న డేనే మే డే అంటారు కాబట్టి మనిషి ఒక పని చేసే విధానాన్ని యంత్రంతో పాటు సామాజికంగా భూమి కోసం భుక్తి కోసం సామాజిక విముక్తి కోసం చక్రాన్ని కనుగొన్నాడు మనిషి ఆ చక్రం నుంచే ఇవన్నీ ఉద్భవించినాయి వాటన్నింటినీ కూడా తయారు చేసింది కూడా మనిషే ఆ మనిషికి కూడా కొంచెం శ్రమ శ్రమ పడతాడు కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో ఎనిమిది గంటల పని విధానాన్ని మన భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎనిమిది గంటల పని విధానం అనేది మన భారతదేశంలో ప్రవేశపెట్టారు అంతకుముందు మనం పద్నాలుగు గంటలు పదహారు గంటలు పనిచేస్తుంది మిగుతున్న చోట అదే అదే విధంగా స్త్రీలకు కూడా స్త్రీలకు మగవాళ్లకు ఆడవాళ్లకు కూడా సమాన వేతనం సమాన పని అవకాశాలు కల్పించాలని మనకు అంబేద్కర్ భారత రాజ్యాంగంలో తెలిపిండు ఈ హక్కులను వీటి గురించి మనం తెలుసుకోవాలా ఎందుకంటే మన హక్కు ఏందనేది మనం తెలుసుకుంటేనే రేపటి ప్రశ్నించగలుగుతాం మనకి ఏమన్నా అన్యాయం జరుగుతా మాట్లాడగలుగుతాం దాన్ని ఉద్దేశించి ఈ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఉపాధి హామీ లేబర్తో మరియు కార్మికులతో మాట్లాడనే ఉద్దేశాన్ని మేము మండల అధికారికి అఫీషియల్గా చెప్పి మరియు మీ మేడం గారికి కూడా అఫీషియల్గా పర్మిషన్ తీసుకొని ఇక్కడ మన గ్రామంలోని మీ మధ్య జరుపుకునడానికి మన నిజామాబాద్ నుంచి మన జర్నలిస్టులు మన సామాజిక కార్యకర్తలు మరియు మానవకుల సంఘం నాయకులు అలిగినా వచ్చారు కాబట్టి మనమందరం ఈ కార్యక్రమాన్ని మనం పండగలుగా జరుపుకుందాం ఎందుకంటే సామాజికంగా మనిషి ఎదగడానికి పాటి మనిషి సహాయం అవుతూ ఉంటుంది కాబట్టి మన మనిషిని మనిషి కృషి చేస్తే